నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నీ వాక్యపు వెలుగులోన నడిచెదనయ్యా, నీ రక్షణ గూర్చి నేను పాడెదనయ్యా. నీ వాక్యపు వెలుగులోన నడిచెదనయ్యా, నీ రక్షణ గూర్చి నేను పాడెదనయ్యా. సంగీత స్వరములతో స్తుతింతును, సంగీత స్వరములతో స్తుతింతును. సా స స స స గరి స స సరి సరి గరి గమ గమ పద the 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 the. ని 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 రి ని రి మ ద ప గ రి స. సంగీత స్వరములతో స్తుతింతును, సంగీత స్వరములతో స్తుతింతును. స్తుతులందుకో నా యేసురాజా, స్తుతులందుకో నా యేసురాజా.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనలందరినీ ప్రేమిస్తున్నారు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు, కానీ మనము ఆయనని ప్రేమిస్తున్నామో లేదో ఈ పూట మనం దైవలేఖనాల నుంచి మనం ధ్యానం చేసుకుందాం. మనందరికీ తెలిసినటువంటి వేదభాగము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మనం మొదటి నుంచి నాలుగు వచనాల వరకు చూసినట్లయితే ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఏమని? ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించువారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. నాలుగో వచనం, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు ఏమని మనతో మాట్లాడుతున్నాడంటే, ఈరోజు ఈ వాక్య సందేశానికి ఒక టైటిల్ ఏంటంటే మొదటి ప్రేమ. ఏందండి మొదటి ప్రేమ? ఇంగ్లీష్లో వచ్చేసి ఫస్ట్ లవ్. దేవుని బిడ్డలారా, ఈ ప్రేమలు అనేవి అనేక రకాలుగా ఉన్నాయి. తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, స్నేహితుల మధ్య ప్రేమ, అట్లనే ఒక అమ్మాయి ఒక అబ్బాయి మధ్యలో ప్రేమ. ఈ ప్రేమల గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఈరోజు మనము దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నాం అన్నది ఈ పూట మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామాన్యంగా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఏడు దీప స్తంభముల మధ్య ఆయన సంచారం చేస్తున్నారు. ఎవరు? యేసు ప్రభులు వారు. ఏడు దీపస్తంభముల మధ్య సంచారం చేస్తున్న దేవుడు అపోస్తులుడైన యోహాను గారికి ఇస్తున్న ఆ ప్రత్యక్షతలో, ఈ ప్రత్యక్షతలో నుండి యేసు ప్రభులు వారు యోహాను గారితో మాట్లాడుతున్నారు. యోహాను గారు ఎక్కడున్నారు? పత్మాసు ద్వీపంలో పరవాసిగా ఉన్నారు. ఏమని అంటే, ఈ యొక్క ఏడు దీపస్తంభముల్లో ఎన్ని శాఖలు ఉంటాయి? ఏడు. ఏడు అనేది సంపూర్ణమైన సంఖ్య, దేవునికి ఇష్టమైన సంఖ్య. మనం రోజులు చూసినట్లయితే ఏడు ఉంటాయి. ఇంద్రధనుసులో రంగులు చూసినట్లయితే ఏడు ఉంటాయి. అట్లనే దేవుని బిడ్డలారా, ఏడు బూరలు, ఏడు ఆత్మలు. ఇంకా ఇశ్రాయేలు ప్రజలు జయం పొందుకోవటానికి ఎన్ని రోజులు తిరిగారు? ఏడు మారులు అనేసి ఉంటుంది. ఇంకా ఈ ప్రకటన గ్రంథంలో చూసినట్లయితే ఏడుల గురించి ఎక్కువ సార్లు రాయబడి ఉన్నది. అయితే ఈ ఏడు గురించి చూసినట్లయితే ఏడు సంఘాలు కూడా ఇక్కడ మనం చూస్తాం. ప్రకటన గ్రంథము మనం మొదటి అధ్యాయంలో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ ఏమని ఉంటుందంటే ఈ ఏడు సంఘాల గురించి రాయబడి ఉంటుంది. అయితే దేవుని బిడ్డలారా, ఏడు సంఘాల గురించి మనం కానీ చూసినట్లయితే ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఇక్కడ పది నుంచి చూసినట్లయితే, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా బోర ధ్వని వంటి గొప్ప స్వరము నీవు చూచుచున్నది ఈ పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గమ, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ అను ఏడు సంఘములకు పంపుమని చెప్పుట నా వెనుక వింటిని అనేసి ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఇలాగ రాయమని ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీప స్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగన్నట్లు మనము చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఎఫెసు సంఘం అనేది దూతకు ఇలాగు రాయము, ఏడు నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించువారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు అనేసి ఇక్కడ మనం చూస్తాం. ఇక్కడ ఆది అపోస్తులు సేవ చేశారు. యోహాను గారు కూడా ఈ యొక్క ఎఫెసు ప్రాంతంలో సేవ చేశారు. అపోస్తుడైన పౌలు గారు కూడా ఈ యొక్క ఎఫెసు ప్రాంతంలో పనిచేశారు. అయితే ఎఫెసులోని సంఘము ఏమైంది? రాను రాను క్రియల్లో వెనకడుగు పడింది. దేవుని క్రియలు కాకుండా తమకిష్టమైన క్రియల వలన దేవునికి ఏమైనది?
దూరము అయిపోయినట్లు మనం చూస్తాం. ఇంతకుముందు స్టార్టింగ్లో చూసినట్లయితే దేవుని ఎడల ఎంతో అత్యాసక్తితో, ఎంతో ప్రేమతో ఉండేవారు. దేవుని ఎడల భయభక్తులు కలిగి దేవుని యందు ఎంతో ప్రేమతో ఉండేవారు. మనము కూడా మన కాలంలో చూసినట్లయితే బ్యాప్టిజం తీసుకున్న కొత్తలో ప్రార్థన అంటే ఉదయకాలం పది గంటల కంటే తొమ్మిదింటికి పోయి కూర్చుంటాం. రాను రాను ఏమవుతుంది, మన భక్తి చల్లారిపోతుంది. ప్రార్థన పదింటికి అయితే మనం ఎన్ని గంటలకు వస్తాం? ప్రసంగం టైంకి భక్తి చల్లారిపోతే వెళ్తాం. బైబిల్లో మనగాని చూసినట్లయితే ఈ యొక్క ఎఫెసు సంఘం కూడా దేంట్లో దేవుని ఎదుట తక్కువైందండి? ప్రేమలో తక్కువైపోయింది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనలో ఏం కోరుకుంటున్నారంటే ప్రేమను ఆయన కోరుకుంటున్నారు. ఎఫెసు సంఘము ఎలాంటిదంటే మొత్తం బొత్తిగా క్రియల్లో చెడిపోయింది. అయితే స్టార్టింగ్లో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు వారికి వచ్చాయి. ఈ సంఘం ప్రారంభ దినాలలో చూసినట్లయితే డొమిషన్ చక్రవర్తి అయిన రోమా చక్రవర్తి వీడు ఏం చేశాడు? ఎవరైతే యేసు ప్రభుని నమ్ముకొని ఉన్నారో వారిని ఊచకోత కోసేవాడు, తలకాయలను నరికించేవాడు. యేసు ప్రభు వార్తను ఎప్పుడైతే చెప్తామో వారిని భయంకరమైన చిత్రహింసలు పెట్టి భయంకరమైన పరిస్థితుల నుంచి వారిని ఏం చేసేవాళ్ళు? ఈ విధంగా వారిని చేసేవారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి కష్టాలలో సంఘం ఏం చేసింది? భరించింది. ఈ కష్టము, ఈ యొక్క నష్టాలను వారు వచ్చారు. అయితే ఈ యొక్క కష్టాలు ఉన్న బోధనే మధ్యలో ఏం చేశారండి? కొంతమంది దుష్టులు కూడా వచ్చినట్లు మనం చూస్తాం. ఈ దుష్టులు కానీ మనం కానీ చూసినట్లయితే దేవుణ్ణి పేరే ధరించుకొని దుష్టక్రియలు చేసే నీచులు ఆ దినాలలో బయలుదేరారు. ఇప్పుడు మన దినాలలోనే కాదు. ఈ దుష్ట దయ్యాలు ఎలా ఉంటాయంటే దేవుని బిడ్డలారా, చేసేది దేవుని పనే. వాళ్ళు పోయే మహిమలంతా ఎవరికి పోతాయి? వాళ్ళకు పోతాయి. అట్లనే క్రెడిట్లు అంతవరకు పోతాయి. ఇంకా మీకు సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఈ దేవుని సేవే ఏమైపోయింది? బిజినెస్గా మారిపోయింది. ఈ బిజినెస్ ఏమైపోయింది? ఒక వ్యాపారంగా అయిపోయింది. ఏడ మీటింగ్లు పెట్టినా ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలు ఫారినర్కి పంపించి ఫారినర్స్కి ఏమని వీళ్ళు చెప్పుకుంటారు, వీళ్ళకి కిడ్నీలు ఫెయిల్ అయినాయి, గుండె జబ్బులు ఉన్నాయి, ఊపిరితిత్తులు చెడిపోయినాయి అనేసి వీళ్ళకి ఎంత ఖర్చు అవుతుందనేసి చెప్తారు. ఉదాహరణకి ఒక ఆపరేషన్ జరగటానికి ఎంత అవుతుంది ఖర్చు, ఒక మూడు లక్షలు లేదా ఒక ఐదు లక్షలు అనుకోండి. అంతా వాళ్ళు బిల్ వాళ్ళు పంపిస్తారు. ఈ పంపించిన వాటిని వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకు పదివేలు ఐదు వేలు ఇచ్చి మళ్ళీ ఫోటోలు తీపిచ్చి ఇది వీళ్ళకి ఇచ్చామనేసి మళ్ళీ పైకి పంపించుకొని దొంగనాటలు ఆడతారు. ఇలాంటి దుష్టులను కూడా ఎఫెసు సంఘ ప్రారంభంలో ఏం చేసింది, వారిని కూడా చేర్చుకొని వారితో కలిసి వెళ్ళిపోయింది. దేవుని బిడ్డలారా, మనగాని చూసినట్లయితే నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకే తాము అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించువారు అబద్ధికులని నీవు కనుగొంటువని అనేసి ఉంది. అంటే ఆ దినాలలో సంఘంలో పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులత్వము వారు ఏ విధంగా హెచ్చించబడ్డారు, ఏ విధంగా వాటిని పొందుకున్నారంటే యేసు ప్రభులు వారు ఆరోహణము అయ్యారు. ఆరోహణమైనప్పుడు ఆయన ఏం చేశాడు, నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపుతానన్న వాగ్దానాన్ని వారు ఎన్ని రోజులు వారు ప్రార్థన చేశారంటే ఆ మేడగది మీద నూట ఇరవై దినాలు వారు నూట ఇరవై మంది నూట ఇరవై మంది సుమారు యాభై దినాలు ఉపవాసము ఉండి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేసినప్పుడు వారి మీదకి బలంగా అగ్ని దిగి రావటం మనం చూసాం. హల్లెలూయా. అయితే అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయంలో మనం కానీ చూసినట్లయితే ఇస్కరియోతు యూదాకు బదులు ఎవరు వస్తారండి? మత్తీయ అనే ఇంకో శిష్యుడు అందులో యాడ్ అవుతారు. ఇది అపోస్తులు ఎవరినైతే అభిషేకిస్తారో వారికి అపోస్తులను వరం అనేసి వస్తుంది. ఈరోజు రెవరెండ్ ఆర్డినేషన్ కావాలన్నా, అపోస్తుల అభిషేకం కావాలన్నా ఒక గొప్ప దైవజనుడు ఏం చేస్తారు, అతని మీద నూనె పోసి అభిషేకించి ప్రార్థన చేయగానే అతడు బిషప్ అయిపోతారు. అది ఎట్లా అంటే బాగా చదువుకొని ఆ యొక్క జీవితానికి ఇతని జీవితం పోల్చబడినప్పుడు యాజకుడు చూసి అతడిని అభిషేకించిన తర్వాత అతడు పాస్టర్గా నియామకము అవుతారు. కానీ ఈ దినాలలో ఇది కూడా అమ్ముకుంటున్నారు. ఏం చేస్తున్నారు? అమ్ముకుంటున్నారు. మీకు ఉచితముగా వచ్చిన దానిని ఉచితముగానే ఇవ్వమని బైబిల్లో ఉంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, రెండు రోజులు సెమినార్లు పెట్టి వాళ్ళకి ఒక వెయ్యి రూపాయలు, పదిహేను వందలు లేదా ఒక మూడు వేలు, ఒక ఐదు వేలు కట్టించుకొని పెద్ద డాక్టరేట్ వేస్తున్నారు.
ఈ సెమినార్లు చేసే వాళ్ళకి కొస తెలియదు, మొదలు కూడా తెలియదు. ఇలాంటి వాళ్ళు కూడా ఏమైపోయారు? పాస్టర్లు అయిపోయారు. పనులు చేసుకోవడం చేతగాక, ఉద్యోగాలు రాక, దేవుని అడ్డం పెట్టుకొని ఇళ్ళ ఉండి తిరగటం, తెల్ల సొక్క తెల్ల ప్యాంట్లు వేసి వీళ్ళు కూడా పాస్టర్లు అయిపోయారు. ఈ తెల్లగొడ్లు తెల్లగొడ్లు వేసుకున్నంత మాత్రాన పరిశుద్ధులైపోతారండి. మన ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో రెండో వచనం చూసినట్లయితే ఒకడు ఏం చేశాడు? తెల్లని వస్త్రాలు ధరించి గుర్రం ఎక్కినట్టు మనం చూస్తాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాడు అంత్యక్రీస్తు అనేవాడు ఎలా వచ్చాడు? తెల్లగొడ్ల మీదే వచ్చాడు. మరి వాడెవడు? అపవాదే. దేవుని బిడ్డలారా, ఈ తెల్లని వస్త్రాలు వేసుకునే వాళ్ళకి ఒక అభిషేకము, ఒక క్రమం అనేది ఉంటుంది. నేను అందరిని తిట్టట్లేదండి, కొంతమందిని గురించి నేను చెప్తున్నాను. ఈ తరంలో ఉన్న నేను అనేక స్థలాలు ప్రయాణం చేస్తాను. ఏ టీ కొట్ల దగ్గర చూసినా, ఏ యొక్క మెడికల్ షాపుల దగ్గర చూసినా అందరూ వాళ్ళే ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఏంది? ఇలా ఉంటే తిరగటం, అడుక్కుంటాం, ఇలా ఉండి తిరగటం, సందాల కోసం వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. దేని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళందరూ దే గోవకు చెందిన వాళ్ళండి, అపోస్తులమని చెప్పుకునే కోవ. అయితే నిజమైన సేవకుడు ఎట్లా ఉంటాడంటే అతడు కేవలం దేవుని మీదే ఆధారపడి ఉంటాడు. దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడి జీవిస్తామో, ఎప్పుడైతే ఆయన ఎడల మనము ప్రేమ కలిగి మనం సహనం కలిగి జీవిస్తామో దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు మనకి ఎన్నడూ కరువు రానియడు. హల్లెలూయా. ఆయన ఎప్పుడు మనకి ఏ హాని కూడా మనకి తలపెట్టనీయడు. అయితే ఈ స్టార్టింగ్లో ఈ యొక్క ఎఫెసు సంఘం ఎలా ఉంది? ఎంతో భయభక్తులు కలిగి ఎంతో అద్భుతమైన పరిచర్య చేస్తూ ఈ సంఘం ముందుకు సాగింది. రాను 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 ఏం చేసింది? వాళ్ళకి వచ్చే కష్టాలను బట్టి, నష్టాలను బట్టి ఇంకా మనగాని చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ సంఘంలో దేవుని మీద ప్రేమను కోల్పోయింది. చూడండి, ఇక్కడ ఏమని ప్రభు అంటున్నాడు? వీరు అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనేసి అన్నారు. అంటే దొంగ అపోస్తులు కూడా ఆ దినాలలోనే ఉన్నారు. అందుకనే పౌలు గారు ఒక సందర్భంలో అంటారు ఏమని? మేము సిలువ వేయబడిన క్రీస్తునే మేము ప్రకటిస్తున్నాం అనేసి అన్నారు. అంటే యేసు ప్రభువుకి ఇంకా ఎవరు వచ్చారు?
డూప్లికేట్ పాస్టర్లు కూడా వచ్చారనేసి మనం అనుకోవాలి. ఒక ప్రోడక్ట్ అది సేల్ కావాలంటే ఒరిజినల్ ఒకలాగా ఉంటుంది, దానికి ఇంకా పడగొడటానికి డూప్లికేట్వి ఎన్నో ప్రోడక్ట్లు వస్తూ ఉంటాయి. కనిపించేదంతా బంగారం కాదు. హల్లెలూయా. అర్థమైందా? అట్టనే దేవుని బిడ్డలారా, మనం కానీ చూసినట్లయితే ఇలాంటి దుష్ట శక్తులను, ఇలాంటి దొంగ అపోస్తులను మనం ఏం చేయాలి? పసిగట్టాలి. ఈరోజు వీళ్ళందరూ ఇళ్లలోనికి చొరబడి మన పర్మిషన్ లేకుండానే లోనకు వచ్చేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసి వెళ్ళిపోతారు. వీరు ఎలాంటి వారు? ఎక్కడ అభిషేకం తీసుకున్నారు? ఎక్కడ అపోస్తులు బోధ చేశారు? ఎక్కడ ఏ బైబిల్ కాలేజీలో చదివారు అన్నదానిని మనము ప్రశ్నించుకోవాలి. దేవుని బిడ్డలారా, ఒకసారి నా లైఫ్లో జరిగిన సంఘటనని మీకు చెప్పేస్తాను. ఒకసారి దేవుని బిడ్డలారా, ఒక ఆదివారం నేను బైబిల్ కాలేజీల్లో చదువుకుంటున్న దినాలు, మేబీ రెండు వేల పదిహేనులో కావచ్చు అది. ఈ రెండు వేల పదిహేనులో విజయవాడ నుండి వచ్చి నేను ప్రార్థనకి వెళ్ళేసి వచ్చాను. ప్రార్థనకి వెళ్ళేసి వచ్చిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేసే సమయానికి మా ఇంట్లో మా ఇంట్లోకి ఒక పాస్టర్ గారు వచ్చారు. ఆ పాస్టర్ గారు వచ్చి ఇంకా వందనాలండి, నేను పలానా పాస్టర్ గారిని చెప్పారు. వెంటనే ఏం నాకు డౌట్ వచ్చింది, అతడు వాలకం చూస్తే కాస్త డ్రింకర్లా ఉన్నాడు. యేసు రక్తమే జయం. అతడు ఏం చేశాడు, మీది ఎక్కడ సంఘం అంటే ఏం చెప్పొద్దు, నేను ప్రార్థన చేస్తాను చేయి పెట్టబోయాడు. వద్దొద్దు పెట్టగాకు, నువ్వు ఎక్కడా, నీ ఏ సంఘం ఏందనేసి అడిగితే, నీ ప్రార్థన కావాలా వద్దా అనేసి అంటే ప్రార్థన తెలుపు అని చెప్పి. హల్లెలూయా. ఇంకో సందర్భంలో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఒకసారి నేను ఒక వివాహానికి అటెండ్ అయ్యాను. అది ఎక్కడంటే గణపవరం, చిలకలూరిపేట దగ్గర. ఈ గణపవరంలో ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాను. ఆ పెళ్ళికి ముందు రోజే వెళ్ళాను. అయితే ఆ తెల్లవారి నేను బయటికి టిఫిన్ చేయటానికి వెళ్ళానండి. టిఫిన్ చేయటానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందంటే, అక్కడ ఒక అతను తెల్లగుడ్డలు వేసుకొని ఏం చేశాడు, ఎంత దీనంగా సంకలో బైబిల్ బ్యాగ్ పెట్టుకొని వచ్చి, అన్నా ఆకలి అవుతుంది అనేసి అంటే, సరే అయ్యా నువ్వేదన్నా తిను, డబ్బులు నేను ఇస్తానని చెప్పా. ఆహా అట్ట కాదన్నా, నాకు ఒక నూట యాభై సహాయం చేయి, నేను నేను నుంచి మళ్ళీ ఒంగోలు వెళ్ళాలి అనేసి అన్నాడు. లేదు బాబు, నేను నీకు ఇస్తాను, అసలు నువ్వెవరు ఏంది అనేసి నేనంటే, నేను ఫలానా ఒంగోలు నుంచి నేను పరిచర్య చేస్తున్నాను, నా అవతారం నా గడ్డం చూసి నువ్వు తప్పుగా అర్థం చేసుకోగాకు, నేను నడుచుకుంటూ సేవ చేస్తున్నాను అనేసి అన్నాడు. సరేలే, ఏదో నేను ఇస్తాను, ఈలోపు నువ్వు కాస్త ఫ్రెష్ అప్ అయ్యాయా, మనం టిఫిన్ చేద్దాం అనేసి నేను చెప్పా. చెప్పినప్పుడు ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, అతడు బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్తున్నాడు. బాబు ఈ బ్యాగు అతడు ఏం చేశాడంటే ఆ బ్యాగ్ని అక్కడ పెట్టేసి వెళ్ళాడు. కడుక్కొని వచ్చేలోపు నేను ఏం చేశానంటే ఆ బ్యాగ్ని కాస్త జిప్పు తీసి చూసా. చూడగానే అందులో ఏముంది, హాఫ్ క్వార్టర్ ఉంది. యేసు రక్తమే జయం. వీళ్ళు పాస్టర్లు అండి, ఇలాంటి వాళ్ళు కూడా పాస్టర్లు అవుతారా చూడండి. అందుకే మేలైనది ఏదో మనము ఏం చేయాలి, చూడాలి. బైబిల్లో చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇలాంటి వాళ్ళని కూడా ఎఫెసు సంఘం ఏం చేసింది, పసిగట్టింది. రాను రాను వీరికున్న ఆ ప్రేమ చల్లారిపోయినప్పుడు వీళ్ళల్లోనికి కల్తీ బోధలు, ఈ అపవాదులు, దొంగ పూసులు కూడా వచ్చి చూశారు. ఇంకా చూసినప్పుడు ఏమైంది, నీ సహనమును కలిగి నా నామం నిమిత్తం భారము భరించి అలయలేదనియో నేను ఎరుగుదును, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నదని అనేసి ప్రభు అంటున్నాడు. దేని బిడ్డలారా, వీరు ఎన్ని పసిగట్టినా కానీ వారిలో ఏమి లేదు, మొదటి ప్రేమ అనేది కోల్పోయినట్లు చూస్తారు. అంటే దేవుడు మనం ప్రేమించకపోయినా సరే దేవుడు అనే వాడు మన మీద నెపాలను తప్పులను మోపుతున్నారనేసి మనము ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇంకా కింద చూసినట్లయితే నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లా చేసి నువ్వు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతునని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు మొదటగా బాప్తిసం తీసుకున్నప్పుడు ఎంత పరిశుద్ధంగా ఉన్నావో అదే పరిశుద్ధత నువ్వు మరణించేంత వరకు ఉండాలి. నువ్వు బాప్తిసం తీసుకున్నప్పుడు, రక్షణలోనికి వచ్చినప్పుడు ఎంత భయభక్తులు కలిగి ఉన్నావో అదే భయభక్తులు తనను చనిపోయేంత వరకు నీవు ఉండాలి. నీవు బాప్తిసం తీసుకున్నప్పుడు ఎంతగానో ప్రార్థిస్తావో అదే ప్రార్థన నీలో కంటిన్యూ అయిపోవాలి. అదే ప్రభువు కోరుకుంటున్నాడు. లేని ఎడల ఏం చేస్తున్నాడు ఆయన? నీ దీపాన్ని తీసి పక్కకేస్తున్నాడు అనేసి అంటున్నాడు. చూడండి ఎంత భయంకరమైన వర్డో. బైబిల్లో మొదటి ప్రేమగల్లో ఉన్నప్పుడు ఎంతో దేవునికి దగ్గరగా ఉన్నారు. తర్వాత వారు ఏమైపోయారంటే దూరమైపోయిన వారిని మనం గారిని పరిశీలించినట్లయితే దేవుని బిడ్డల వారిని మొదటిగా సొలొమోను మహారాజు. సొలొమోను మహారాజు ప్రపంచంలో అందరికన్నా మేధావి, జ్ఞాని. అతడంత గొప్పవాడు భూమి మీద పుట్టడు పుట్టబోడు అనేసి సొలొమోనుకి మంచి ఘనత ఉన్నది. సొలొమోను ప్రార్థన చేస్తే ఆకాశం నుండి దేవుని అగ్ని ఆ యొక్క దేవాలయం మీదకి దిగి వచ్చినప్పుడు ఆ తేజ మహిమకు యాజకులు కూడా నిలవలేక కింద పడ్డట్లు మనకి దేవలేఖనాల ఆధారాలు ఉన్నాయి. అయితే దేవుని బిడ్డలారా, రాను రాను సొలొమోనులో భక్తి ఏమైంది? రాను రాను ఈ భక్తి ఏమైపోయింది? సొలొమోనులో క్షీణించి పోయింది. ఈ భక్తి క్షీణించిపోయిన కారణం చేత దేవుని మీద ఉన్న ప్రేమను ఆయన కోల్పోయినప్పుడు అతనిలోనికి ఏమొచ్చింది? పాపం వచ్చింది. ఈ పాపము ఎటు తిప్పింది చెప్పండి? అన్ని దబ్బర దేవతల వైపు తిప్పి ఈ యొక్క పాపానికి కారణం ఏమైపోయాడు? ఇంచుమించు వెయ్యి మందికి భర్త అయిపోయాడండి. ఈరోజు ఒక్క భార్యతోనే భరించడానికి చాలా కష్టం. నేను ఇంతకుముందు ఒక వీడియో చూశాను, ఎక్కడో ఫేస్బుక్లోనే ఎక్కడో ఒక ఐఎస్ఐ ఆఫీసరు ఏం చేశాడు, తన భార్య పెట్టే టార్చర్లు భరించలేక నేను చస్తున్నాననేసి కాల్చుకుని చచ్చిపోయాడు. యేసు రక్తమే జయం. కానీ సొలొమోను ఎంత జ్ఞాని కాబట్టే వెయ్యి మందిని మెయింటైన్ చేశాడు. కానీ బ్యాడ్లకి ఏంటంటే దేవునికి దూరం అయిపోయాడు. ఎందుకని? అతనుకున్న ప్రేమ అతడు కోల్పోయాడు. ఇంకా చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఇలాంటి మొదటి ప్రేమ మనకు కూడా లేకపోతే దేవుడు మనల్ని తీసివేస్తాననేసి అంటున్నాడు. కావున ఒక్కసారి నువ్వు ప్రారంభంలో ఎట్టున్నావో ఈ పూట దాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ మొదటి క్రియలను నువ్వు చేసినట్లయితే దేవుడు నిన్ను ప్రకాశింపజేసి జ్యోతిగా నిన్ను మారుస్తారు. దేవుడు నిన్ను దీవించాలంటే మనలో ఈ చెడ్డ క్రియలన్నిటినీ మనం ఏం చేయాలి? తీసివేసుకొని మరల మారు మనసు పొందుకుని ప్రభు ఎదుట పశ్చాత్తాపంతో మనం ముందుకు వద్దాం. అట్లా ముందుకు వచ్చినప్పుడు ప్రభువులు వారు నిన్నేం చేస్తారు? నిన్ను దీవిస్తారు. ఏడు సువర్ణ దీప స్తంభముల మధ్య సంచరించే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. హల్లెలూయా. ఇవన్నీ జరగబోయే కాలాల్లో భక్తుడని యోహాను గారికి తెలియజేసే కావున ఈరోజు ఈ మొదటి ప్రేమ గురించి ప్రభువులు వారు మీతో మాట్లాడారని నేను నిశ్చయముగా నమ్ముతున్నాను. దేవుడు మీకు ఆ మొదటి ప్రేమను అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ ఊపిరి నీవిచ్చిన కృపాదానమే, నన్నిలలో కాపాడే కాపరి నీవే. ఆ, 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 ఈ ఊపిరి నీవిచ్చిన కృపాదానమే, నన్నిలలో కాపాడే కాపరి నీవే. నీ ఆత్మతో నన్ను స్తుతి చేయుమయ్యా, నీ ఆత్మతో నన్ను స్తుతి చేయుమయ్యా. నీ ఆత్మతో నన్ను స్తుతి చేయుమయ్యా, నీ ఆత్మతో నన్ను స్తుతి చేయుమయ్యా. బ్రతుకంతా నీ సేవ చేసెదనయ్యా, బ్రతుకంతా నీ సేవ చేసెదనయ్యా. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నీ నామం నా గానం, నీ స్మరణే నా సర్వం. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా. నా కాపరి నీవే యేసయ్యా, నా ఊపిరి నీవే మెస్సయ్యా.